Narsingi drugs case remand రిపోర్టులో సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి. ఈ డ్రగ్స్ కేసులో మొత్తం 20 మంది నిందితుల పేర్లను రిమాండ్ రిపోర్టులో చేర్చారు పోలీసులు. నిందితుల్లో 7 డ్రగ్ పెడ్లర్లు, 13 మంది వినియోగదారులు ఉన్నట్లు ఐడెంటిఫై చేశారు. A10 గా సినీ నటి రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ పేరును చేర్చారు. ఈ డ్రగ్స్ సరఫరా నైజీరియా నుంచి ఢిల్లీకి, అక్కడి నుంచి హైదరాబాద్ టు ఏపీకి చేరుతున్నట్లు గుర్తించారు. డ్రగ్స్ సరఫరాకు కింగ్ పిన్ గా నైజీరియాకు చెందిన ఎబుకా ఉన్నట్లు గుర్తించారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన వరుణ్, గౌతమ్, షరీఫ్ ద్వారా డ్రగ్స్ సరఫరా చేస్తున్నారు. పెడ్లర్లకు కావలసిన డబ్బును సమకూరుస్తూ డ్రగ్స్ సరఫరాను నైజీరియన్లు ఎంకరేజ్ చేస్తున్నట్లు రిమాండ్ రిపోర్టులో తెలిపారు. నైజీరియాకు చెందిన ఎబుకా నుంచి బ్లెస్సింగ్ అనే మరో నైజీరియన్ ద్వారా ఇండియాలోని పలు రాష్ట్రాలకు డ్రగ్స్ సరఫరా జరుగుతున్నట్లు పోలీసులు గుర్తించారు. నార్సింగ్ డ్రగ్స్ కేసు రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ డ్రగ్ కేసులో మొత్తం 20 మంది నిందితుల పేర్లను రిమాండ్ రిపోర్టులో చేర్చారు పోలీసులు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్, చెప్పండి.
హైదరాబాద్ లో కలకలం సృష్టించినటువంటి డ్రగ్స్ కేసు వ్యవహారంలో రిమాండ్ రిపోర్ట్ లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. నార్సింగ్ డ్రగ్స్ కేసుకు సంబంధించి మొత్తం 20 మంది నిందితులను పోలీసులు చేశారు. నిందితుల్లో 7 పెద్దలు ఉండగా 13 మంది కన్సూమర్లను చేర్చారు. ముఖ్యంగా రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అనేటువంటి అమన్ ప్రీత్ సింగ్ ని A10 గా చేర్చారు. అతను కన్సూమర్ గా ఉన్నాడు. చాలా ఏళ్ల నుంచి కూడా కన్సూమర్ గా చాలా సార్లు కూడా డ్రగ్స్ తీసుకున్నట్టుగా పోలీసులు అయితే గుర్తించారు. నైజీరియా, ఢిల్లీ, హైదరాబాద్, ఏపీలోని పలు ప్రాంతాలకు ఈ డ్రగ్స్ చేరుతున్నాయని కూడా అవనోహ బ్లెస్సింగ్ తోనే జరుగుతున్నాయని ఇప్పటికే పోలీసులు ప్రాథమిక నిర్ధారణకే వచ్చారు. ఎబుకా, బ్లెస్సింగ్, ఫ్రాంక్లిన్, అజిత్, గౌతమ్, వరుణ్ ఇలా డ్రగ్స్ సంబంధించి చైన్ సిస్టమ్ లాగా సప్లై జరిగినట్టుగా పోలీసులు ఐడెంటిఫై చేశారు. వరుణ్, గౌతమ్ చరిత్ర ద్వారా తెలుగు రాష్ట్రాల్లో డ్రగ్స్ సరఫరా అయినట్లుగా గుర్తించారు. పెడ్లర్ల సంబంధి కూడా ఆర్థికంగా ఆదుకో కూడా నైజీరియాలో సంబంధించి ఒకవైపు హామీ ఇవ్వడం, పెడ్లర్లకు సంబంధించి కావాల్సిన డబ్బును అరేంజ్ చేసి ఇటు డ్రగ్స్ సంబంధించి సరఫరా చేసేందుకు ఎంకరేజ్ చేస్తుండగా నైజీరియన్స్ ని గుర్తించారు పోలీసులు. ప్రస్తుతానికైతే డ్రగ్స్ సరఫరాకు సంబంధించి కింగ్ పిన్ గా ఉన్నటువంటి నైజీరియన్ చెందిన ఎబుకాతో పాటు మరొక వ్యక్తికి సంబంధించి కూడా ఇప్పటికే పరారులో ఉన్నారు. ఎబుకా ప్రైమరీ క్యాండిడేట్ అని చెప్పుకోవచ్చు. ఎబుకా నుండే పూర్తిగా బ్లెస్సింగ్ అండ్ మరో మహిళ నైజీరియన్ ఇండియాలో పలు రాష్ట్రాల్లో కూడా తిరిగి డ్రగ్స్ సప్లై చేసినట్టుగా గుర్తించారు. ఇప్పటికే 20 సార్లు హైదరాబాద్ కు డ్రగ్స్ సప్లై చేసినట్టుగా ఆమె స్టేట్మెంట్ కూడా ఇచ్చినట్టుగా పోలీసులు అయితే ఆ రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొన్నారు. గౌతమ్ అనే డ్రగ్స్ పెడ్లర్ ద్వారా రాజమండ్రి, హైదరాబాద్, ప్రకాశం జిల్లాలకు ఈ డ్రగ్స్ చేరుతున్నట్టుగా ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. గౌతమ్ కూడా చాలా రోజుల నుంచి కూడా ఆన్లైన్ వేదికగా ఆర్డర్స్ ఇస్తున్నారు. ఒక వాట్సాప్ గ్రూప్ చేసి కన్సూమర్స్ ఎవరైతే ఉంటారో వారికి నేరుగా సప్లై చేస్తున్నట్టుగా ఇప్పటికే పోలీసులు గుర్తించారు. 9 నెలల్లో 10 లక్షల రూపాయలకు సంబంధించి కమిషన్ రూపంలో డ్రగ్స్ పెడ్లర్ల గౌతమ్ కు నైజీరియా నుంచి వచ్చినట్టుగా స్టేట్మెంట్ కూడా గౌతమ్ ఇచ్చారు. బండ్లగూడలో ఉన్నటువంటి రూమిని కమ్యూనికేషన్ ద్వారా డబ్బులు చెల్లించినట్టుగా పూర్తిగా ఆధారాలతో సహా పోలీసులు రిమాండ్ రిపోర్ట్ లో కూడా చేశారు. వరుణ్ నుండి రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అయినటువంటి అమన్ కు కూడా డ్రగ్స్ సరఫరా జరిగినట్టుగా తెలుస్తుంది. ఫిలిం నగర్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, పంజాగుట్ట, గచ్చిబౌలిలోని కస్టమర్లకు ఈ డ్రగ్స్ సప్లై జరిగినట్టుగా పోలీసులు అయితే గుర్తించారు. తన స్నేహితురాలి పేరున తన పేరుగా మార్చుకొని బ్లెస్సింగ్ పూర్తిగా అక్రమాలకు పాల్పడింది. బ్లెస్సింగ్ వెస్ట్ ఆఫ్రికా పాస్పోర్ట్ పేరు మీద నైజీరియన్ వ్యక్తి, కానీ వెస్ట్ ఆఫ్రికాగా పాస్పోర్ట్ లో ఎక్కించుకొని హైదరాబాద్ లో పాటు హైదరాబాద్ లాంటి ప్రధాన నగరాలను చుట్టేస్తూ డ్రగ్స్ సప్లై చేసినట్లుగా పోలీసులు గుర్తించారు. ఇంటర్ వరకు అవగాహన చదువుతుంది. 2017లో ఫేస్బుక్ లో బ్లెస్సింగ్ అనే మహిళతో పరిచయం అయింది. పరిచయమైన తర్వాత బెంగళూరు నుంచి వచ్చిన డ్రగ్స్ సంబంధించి ఆ బ్లెస్సింగ్ అనే స్నేహితురాలి బట్టల దుకాణంలో పనిచేసింది. అవునా ఇక్కడికి ఒక బట్టల దుకాణం ఏదైతే అక్కడ పనిచేస్తున్నానే హైదరాబాద్ కు ఇటు బెంగళూరుకి ఇటు అప్ అండ్ డౌన్ చేసుకుంటూ ఉంది. ప్రస్తుతానికి అయితే బ్లెస్సింగ్ డ్రగ్స్ సరఫరాకు సంబంధించిన పూర్తి స్థాయిలో ఏదైతే వివరాలు కూడా సేకరించారు. మనం కస్టడీ పిటిషన్ దాఖలు చేసి మరికొన్ని వివరాలు వారి దగ్గర నుంచి వివరాలు సేకరించే అవకాశం అయితే ఉంది. ఇవాళ ఏదైతే ఉప్పరపల్లి కోర్టులో పోలీసులు కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి.
Right, thank you Amar.